మూడు వందల ఏళ్లుగా మూసి ఉన్న విరాళం పెట్టె తాళం పగలగొడితే అందులో నుంచి ఏం వచ్చింది? అసలు అక్కడ ఏం జరిగిందో చూసి అందరూ షాక్ అయ్యారు. ఆ విరాళాల పెట్టెలో అసలేముంది? మూడు వందల డెబ్బై సంవత్సరాలుగా ఆ విరాళాల పెట్టె ఎందుకు మూసివేయబడింది? అంతెందుకు, దాని వెనుకున్న నిజమేంటి? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చాలా జాగ్రత్తగా చూడండి. హలో ఫ్రెండ్స్, మీరు మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. దయచేసి హరహర మహాదేవ అని కమెంట్ బాక్స్లో రాయండి. ఈ సంఘటన రాజస్థాన్లోని ఆల్వార్లో ఉన్న కుండల్ అనే చిన్న గ్రామం నుంచి మొదలవుతుంది. సరిగ్గా మూడు వందల డెబ్బై సంవత్సరాల క్రితం అంటే పదిహేడు వందల యాభై రెండులో ఒక వికలాంగుడైన సాధు మహారాజ్ కుండల్ గ్రామాన్ని సందర్శించడానికి వచ్చారు. ఒక రాత్రి బస చేయాలని గ్రామస్తులను చల్లగా దీనంగా అభ్యర్థించాడు. గ్రామస్తులు కూడా ఆలోచించి అంత పెద్ద వ్యక్తిని చూసి ఆనందంతో ఆయనకు ఘనంగా స్వాగతం పలికి గ్రామంలోని ప్రసిద్ధ దేవాలయంలో రాత్రి నిద్రపోవడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే పూజారి ఉన్న ఆలయంలో విరాళాల పెట్టె తాళం పగిలిపోయి కనిపించింది. అయితే ఆ విషయం ఒక ఊరతను గమనించి ఈ విషయాన్ని ఆ గ్రామంలో ఉన్న మిగతా అందరికీ చెప్పాడు. నిజంగా అది చాలా ఘోరమైన అపరాధమని భావించిన ఆ ఊరి ప్రజలంతా హుటాహుటిన ఆలయానికి చేరుకున్నారు. ఆ విరాళాల పెట్టె దగ్గరకు వెళ్లి చూడగా దానికి నిజంగానే తాళం లేకుండా కనిపించింది. అయితే ముందు రోజు రాత్రి ఆ సాధు మహారాజ్ ఈ ఆలయంలో బస చేశారు కాబట్టి ఈ పరిస్థితిలో విరాళాల పెట్టె తాళం పగలగొట్టింది ఇతనే అని గ్రామంలోని ప్రజలందరూ అనుమానించారు. దాంతో అందరికీ కోపం నషాళానికి అంటేసింది. అందరూ ఆయనను నానా రకాలుగా తిట్టడం స్టార్ట్ చేశారు. ఆ గ్రామంలోని ప్రజలందరికీ ఆ దివ్య మహర్షిని దొంగ అని, మోసగాడి అని అవమానించడం, అనుమానించడం ప్రారంభించారు. ఇంతలో సాధు మహారాజ్ ఆ విరాళం పెట్టె తాళం తాను పగలగొట్టింది కాదు అని తెలిపినా అక్కడి వాళ్ల మీద ఆయనకు చాలా కోపం వచ్చింది. ఈ రోజు నుంచి ఈ విరాళం పెట్టె తాళం ఎప్పటికీ తెరవబడదు అంటూ ఆగ్రహంతో గ్రామస్తులందరికీ ఒక శాపమిచ్చాడు. అయితే ఎవరైనా తెలిసి తెలియక ఈ విరాళాల పెట్టె తాళం తెరిచేందుకు ప్రయత్నిస్తే ఈ గ్రామానికి కష్టాలొస్తాయని చెప్పాడు. అటువంటి శాపాన్నిచ్చిన తరువాత సాధు మహారాజ్ కోపంతో ఆ గ్రామాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు. అయితే ఆయన వెళ్ళిపోయిన తర్వాత గ్రామస్తులంతా ఆలోచించడం మొదలుపెట్టారు. సాధు మహారాజుని అనవసరంగా అనుమానించామా? ఆయన ఈ పని చేసి ఉంటారా? అనవసరంగా ఆయన కారణంగా ఈ శాపం తగిలింది. ఆయన అసలు డబ్బులు తీసే వ్యక్తిలానే లేరు కదా అని చాలా ఫీలయ్యారు. కానీ జరగాల్సిందంతా అప్పటికే జరిగిపోయింది. ఇక చేసేదేమీ లేదు, శాపం వచ్చేసింది. అలా కొంతకాలం గడిచింది. ఒకరోజు ఆ విరాళాల పెట్టి తాళం పగిలిపోయి కనిపించింది.
దానివలన ఆ ఊరికి ఎలాంటి నష్టాలు రాబోతున్నాయో అని ఊరి వాళ్లంతా భయపడడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే సాధు మహారాజ్ ఆ తాళం పగిలిన వెంటనే ఆ ఊరిని కష్టాలు చుట్టుముడతాయని చెప్పిన విషయాన్ని తలుచుకుని బాధపడడం, భయపడడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు సాధు మహారాజుని చాలా ఇబ్బంది పెట్టి తెలిసి తెలియక పెద్ద తప్పు చేశామని బాధపడుతున్నారు ఊరివాళ్లు. ఆ తర్వాత ఆ విరాళాల పెట్టెను శాశ్వతంగా మూసేశారు అక్కడి వాళ్ళు. అలా ఆ పురాతన ఆలయం శాశ్వతంగా మూసివేయబడింది. ఆ తర్వాత చాలా సమయం గడిచిపోయింది. కుండల్లో ప్రజలు తమ జీవితాన్ని చాలా ప్రశాంతంగా మరియు చాలా సరదాగా ఆనందంగా గడుపుతున్నారు. కానీ కొన్నిసార్లు అనుకోకుండా చేసే తప్పులకు, పనులకు శిక్షలు పడతాయని చాలామంది చెబుతారు. ఈ ఘటన జరిగి మూడు వందల డెబ్బై ఏళ్ల తర్వాత కుందల్ గ్రామంలో కుందల్ గ్రామ ప్రజల జీవితాలను పూర్తిగా నాశనం చేసే సంఘటన జరిగింది. ఒకసారి ఇద్దరు పేరు మోసిన దొంగలు ఉమేష్, బాదల్ పోలీసుల నుంచి తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా ఈ కుండల్ గ్రామానికి చేరుకున్నారు. పోలీసులు వారిద్దరినీ వెంబడించారు. వీరిద్దరినీ పట్టుకోవాలనే ఉద్దేశ్యంతో పరిగెత్తారు. కానీ వాళ్ళు ఎక్కడా కనిపించలేదు. పోలీసులు గ్రామంలోని ప్రతి ఇంటిని వెతికినా ఎక్కడా ఈ దొంగలు కనిపించలేదు. ఇక ఈ దొంగలిద్దరూ పోలీసుల నుండి తప్పించుకుంటూ గ్రామస్తులెవరికీ కనిపించకుండా ఒక ఇంటి కిటికీలో నుంచి మూతపడిపోయిన ఆ పురాతన ఆలయంలోకి ప్రవేశించారు. గ్రామంలోని అన్ని ఇళ్లను వెతికిన తర్వాత పోలీసులు ఆ ఆలయానికి వెళ్లి వెతకాల్సిందే అని గ్రామస్తులకు చెప్పారు. అప్పుడు గ్రామస్తులందరూ ఈ ఆలయం తాళం పగలగొట్టినట్టయితే దానితో పాటు గ్రామాన్ని నాశనం అవుతుందని హెచ్చరించారు. మీ జీవితంలో కూడా అనుకోని ఉపద్రవం వస్తుంది కాబట్టి మీరు ఆ పని చేయకుండా వెనక్కి తిరిగి వెళ్ళిపోతే మంచిది. ఒకవేళ మీరు ఏదైనా పొరపాటు చేస్తే ఆ ప్రభావం ఈ గ్రామం మీదే పడుతుంది అని గ్రామస్తులంతా గట్టిగా హెచ్చరించేసరికి ఆ తర్వాత పోలీసులు వెనుతిరిగి కుండల్ గ్రామం నుంచి వెళ్ళిపోయారు. ఇక రాత్రి కావడంతో దొంగతనం ఉమేష్ మరియు బాదల్ అనే ఈ దొంగలు కలిసి గుడిలోని విరాళాల పెట్టెను చూశారు. ఇక దాన్ని చూడగానే వాళ్ల కళ్ళు వెలిగిపోయాయి. అందులో బోలెడంత డబ్బు ఉంటుందని దాన్ని తీసుకుని ఎవరికీ కనిపించకుండా పారిపోయి చక్కగా సెటిల్ అయిపోవచ్చని ఇద్దరూ ప్లాన్ వేసుకున్నారు. అయితే ఎవరైనా ఈ విరాళాల పెట్టెను తెరిస్తే వాళ్ళ జీవితం పూర్తిగా నాశనం అవుతుందని మాత్రం వాళ్లకు తెలియదు. అది అసలే శాపానికి గురైన విరాళాల పెట్టె అని దాని చరిత్ర ఏంటన్నది అప్పటి వరకు వాళ్లకు తెలియదు. కానీ దురాశ చెడు అని మనందరికీ తెలుసు. ఇక్కడ వీళ్ల దురాశ కూడా వీళ్ల మీద తీవ్ర ప్రభావాన్ని చూపించింది. తెలుసో తెలియకో మూడు వందల డెబ్బై ఏళ్ల తర్వాత ఈ ఆలయంలో ఉన్న విరాళాల పెట్టె తాళాన్ని ఆ ఇద్దరు దొంగలు పగలగొట్టేశారు. ఒక దొంగ ఆ విరాళాల పెట్టె మూత ఎత్తగానే లోపలి నుండి చాలా ప్రకాశవంతమైన కాంతి బయటకొచ్చింది. ఒక తీవ్రమైన వెలుగు కారణంగా అతను తన కంటి చూపును కోల్పోయాడు. ఆ వెంటనే అతను స్పృహ కోల్పోయి అక్కడే పడిపోయాడు. ఆ సాధు మహారాజు చెప్పినట్టుగానే ఆ విరాళాల పెట్టె యొక్క శాపం పనిచేయడం స్టార్ట్ అయింది. ఇప్పుడు విరాళాల పెట్టె తాళం పగలగొట్టిన వెంటనే గ్రామం మొత్తం కష్టాల పాలైంది. ఆ మరుసటి రోజే గ్రామమంతా విపరీతమైన రోగాలు ప్రబలడం మొదలైంది. పిల్లల నుండి వృద్ధుల వరకు అందరినీ ఇబ్బంది పెట్టింది. అంతలోనే గ్రామంలో అకస్మాత్తుగా కరువొచ్చింది. ప్రతి ఒక్కరూ నీళ్ల కోసం ఆరాటపడడం ప్రారంభించారు. ఒక్కసారిగా ఇన్ని కష్టాలు చూసిన గ్రామస్తులకు అనుమానం వచ్చి దీనికి పరిష్కార మార్గం తెలుసుకునేందుకు ఒక బాబా దగ్గరకు వెళ్లారు. అక్కడికి చేరుకోగానే మీ ఊరిలో శాపగ్రస్తమైన విరాళాల పెట్టెను ఎవరో తెరిచారని, అందులో మీ గ్రామస్తులు ఇన్ని ఇబ్బందులు పడుతున్నారని ఆ బాబా చెప్పేశాడు. దాంతో వారంతా ఆశ్చర్యపోయారు. ఇక ఇప్పుడు మా ఊరిని ఎలా కాపాడుకోవాలో మీరే ఏదో ఒక ఉపాయం చెప్పండి అని బాబాను వేడుకున్నారు. మీరందరూ ఈ సమస్య నుండి విముక్తి పొందాలనుకుంటే మొదట మీరు ఆ విరాళాల పెట్టెను మూసేసి ఆ గ్రామంలోని భూమిలో పాతిపెట్టేయాలి. ఆ తర్వాత నూటొక్క మంది బ్రాహ్మణులకు భోజనాలు పెట్టాలి. అలా చేస్తే శాప విమోచనం కలుగుతుంది అని చెప్పారు ఆ బాబా. ఇక ఆ తర్వాత గ్రామస్తులు బాబా చెప్పినట్టే చేశారు. వెంటనే గుడికి చేరుకుని విరాళాల పెట్టెను మూసేసి భూమిలో పాతిపెట్టేశారు. అక్కడ అష్ట కష్టాలు పడుతున్న ఉమేష్, బాదల్ అనే ఇద్దరు దొంగలను పోలీసులకు అప్పగించి నూటొక్క మంది బ్రాహ్మణులకు భోజనం అందించారు. ఆ తర్వాత గ్రామంలో పరిస్థితి క్రమంగా మెరుగుపడడం ప్రారంభించింది. ఎవరైనా అనుకోకుండా గుడి లోపలికి వెళితే గుడి ద్వారం వద్ద కాపలాగా ఒక మనిషిని కూడా ఏర్పాటు చేశారు ఆ గ్రామస్తులు. అలా ఆ గుడికి ఉన్న శాపం కూడా కొద్ది రోజుల తర్వాత తీరిపోయింది. కాబట్టి ఎవరిని అనవసరంగా నిజం తెలుసుకోకుండా అభాండాలు వేయకూడదు. అలా చేస్తే ఆ కర్మ తిరిగి మనకే వస్తుందని ఈ ఘటన నిరూపిస్తోంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.